Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు 18:29వ చరణాన్ని మనం చూస్తే, నీ సహాయం వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయము వలన ప్రాకారమును దాటుదును. భక్తుడు మాట్లాడుతూ దావీదు అంటున్నాడు, నీ సహాయం వలన నేను సైన్యమును జయింతును అన్నాడు. నీ సహాయం అంటే ఎవరిదది? యోవాబు సహాయమా? కానే కాదు. సైన్యాధ్యక్షుడా? కానే కాదు. ప్రియులారా, ప్రభు అయినటువంటి క్రీస్తు సహాయము వలన నేను సైన్యమును జయింతును అనేటువంటి మాటను తెలియజేస్తున్నాడు. ఆ క్రిందనే మరలా నీ సహాయం అన్నాడు కదా, మరలా మాట్లాడుతూ ప్రభువా అనేటువంటి మాటను ఉపయోగించాడు. నా దేవుని సహాయం వలన ప్రాకారమును దాటుదును అనేటువంటి మాటల్ని భక్తుడు చెప్పగలుగుతున్నాడు. నీ సహాయం అనగా ప్రభు అయినటువంటి క్రీస్తు సహాయం వలన దేవుడు సహాయం చేసేటువంటి వాడు. కష్టకాలంలో దేవునికి మొర్రపెట్టినప్పుడు ఆయన సహాయం చేసేవాడు. 46వ కీర్తనలో కూడా అంటాడు కదా, ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడవు నీవేనటువంటి మాటల్ని దేవుని గూర్చి మాట్లాడాడు భక్తుడు. కనుకనే కష్టంలో చుట్టుముట్టినటువంటి శత్రువులందరూ కూడా చుట్టుముట్టినప్పుడు ఏం చేయాలో, ఎలా వెళ్ళాలో, ఎటు యుద్ధం చేయాలో లేక మౌనంగా ఉండాలో తెలియనటువంటి ఎటు తోచని పరిస్థితుల్లో దావీదు దేవుని మీద ఆనుకున్నాడు. నీ సహాయం వలన శత్రువులని జయిస్తాను ప్రభువా. ఎంత గొప్ప నిరీక్షణ, ఎంత నెమ్మదితో మాట్లాడుతున్నాడు, ఎంత విశ్వాసంతో ఈ మాటలు పలుకుతున్నాడు. చుట్టూ శత్రువులు చుట్టుముట్టినప్పుడు విశ్వాసి యొక్క జీవితంలో నుంచి పెళ్ళుబుకేటువంటి మాటలు నిజమైనటువంటి. అందుకనే దావీదును గుర్చి దేవుడు నా యొక్క ఇష్టానుసారుడు అనేటువంటి మాటను తెలియజేశాడు. నా హృదయానుసారుడు అనేటువంటి విషయాన్ని తెలియజేశాడు. దేవుని చిత్తాన్ని నెరవేర్చేటువంటి వాడు దావీదు. గనుకనే అతడు ఏం చేశాడంటే దేవుని సన్నిధిలో అతన్ని ప్రార్థించడం ప్రారంభించాడు. దేవుని సన్నిధిలో ప్రార్థించి దేవుని కృపలో ఎదుగుచూ ముందుకు సాగుతూ నీ సహాయం వలన దేవుడు సహాయం చేసేటువంటి వాడు. దేవా, నీ సహాయం వలన నేను ప్రాకారాల్ని దాటుతాను ప్రభువా, నీ సహాయం వలన నేను జయిస్తాను శత్రువులను. నా బలము చేత, నా భుజబలము చేత, నా బాహుబలము చేత, నా కండబలము చేత, నా యొక్క సైన్యాధ్యక్షుల యొక్క ఆలోచన చేత నేను జయిస్తానని చెప్పట్లేదు. కానీ దేవుని వాక్యములో మనం గమనిస్తే నీ సహాయము, దేవుని యొక్క సహాయం వలన అతడు జయిస్తానని దేవుని మీద సంపూర్ణంగా అనుకున్నాడు. దేవుని చిత్తానికి తను తాను అప్పగించుకున్నాడు. దేవుని కృపలో ఎదుగుచున్నాడు గనుక ఈ మాటలను చెప్పగలుగుతున్నాడు. ప్రియమైన సంగమా, నీవు దేవుని మీద ఆనుకోగలుగుతున్నావా? దేవుడు సహాయం చేసేవాడు, సహాయకర్త అయినటువంటి దేవుడు. ఎబినేజరే సహాయపు రాయి. ఎబినేజర్ అనగా సహాయం చేయవాడు కనుక దేవుడు సహాయం చేసేవాడు. నాకెవరు సహాయం చేస్తారండి, నాకెవరున్నారండి అని నువ్వు కొన్నిసార్లు వాపోతుంటావు. కానీ దేవుడున్నాడు కనుక దావీదుకి ఎవరున్నారు? దావీదు దేవుని వైపు చూచాడు. నీవు కూడా దావీదు వలె దేవుని మీద సంపూర్ణంగా ఆనుకొని దేవుని వైపు చూడగలిగినప్పుడు ఎబినేజర్ అని కీర్తనలు పాడుతూ ఉన్నావు, కోరసులు పాడుతూ ఉన్నావు, మంచిదే. కానీ ఆ ఎబినేజర్ అయినటువంటి సహాయకర్త అయినటువంటి ప్రభువుని ఆశ్రయించగలుగుతున్నావా? ఆయన ఆశ్రయించినప్పుడు ఆ శక్తిని, ఆయన సామర్థ్యాన్ని నువ్వు గ్రహించగలుగుతావు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో నీ పాదాల దగ్గర మేము సాగిలపడి నిన్ను ఆరాధించడానికి మీరు ఇచ్చిన కృప కొరకు నీకు వందనాలు. అద్భుత దేవుడివి, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవుడు కనుక నీ పాదాల దగ్గర మేము సాగిలపడుచున్నాం. నాయనా, నీ సహాయం వలన మాకు విజయం ఉంది. నీ సహాయము మాకు గొప్ప రక్షణనిచ్చేటువంటిది కనుక నీ సహాయాన్ని మేము కోరుకుంటున్నాం. మా ప్రతి పనిలో నీ సహాయాన్ని మాకు దయచేసి నీ కృపలో వర్ధిల్ల చేయమని యేసయ్య నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.